ప్రత్యేక హోదా విషయం ఇప్పుడు జాతీయ స్థాయిలో సెగ పెడుతోంది. ఇప్పుడిప్పుడే బీహార్లో ఈ వ్యవహారం కాక మీద ఉంది. ఇక ప్రత్యేక హోదాను కోరుతున్న మరో రాష్ట్రం ఒడిశాలో బీజేపీనే ఉంది. ఇక్కడ కూడా సుదీర్ఘకాలంగా ప్రజలు ఉద్యమాలు చేశారు. గతంలో నవీన్ పట్నాయక్ కూడా ఇక్కడ ప్రత్యేక హోదా కావాలని పట్టుబట్టారు. డెలిగేషన్ బృందాన్ని కూడా ఆయన తీసుకువెళ్లారు. మరోవైపు తమ రాష్ట్రంలో నీలగిరి ప్రాంతానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని తమిళనాడు కూడా సుదీర్ఘకాలంగా పోరాడుతోంది. ఇక పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ ప్రాంతానికి కూడా ప్రత్యేక హోదా ఇవ్వాలన్న డిమాండ్ ఉంది. ఇలా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు కూడా ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తున్నాయి. ఇక్కడ మరో చిత్రమైన పరిస్థితి ఉంది. ఒకవైపు కొన్ని రాష్ట్రాలు ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేస్తుంటే మరికొన్ని రాష్ట్రాలు ఆయా రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇవ్వద్దంటూ ఉద్యమాలు చేస్తున్నాయి. వీటిలో తెలంగాణ, మహారాష్ట్ర, పంజాబ్, జార్ఖండ్ వంటివి ఉండటం గమనార్హం. ఏపీకి ప్రత్యేక హోదా వద్దని తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక బీహార్కు హోదా వద్దని జార్ఖండ్, మహారాష్ట్రాలు కోరుతున్నాయి. ఇలా పీటముడులు చాలానే ఉన్నాయి. ఇన్ని వివాదాల మధ్య అసలు మోదీ ఇస్తారా అనేది ప్రశ్న. బీహార్తో పాటు ఏపీ కూడా ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తే మోదీ ఏ మేరకు తలొగ్గుతారనేది ప్రశ్న. ఎందుకంటే ప్రస్తుతం ప్రత్యేక హోదా డిమాండ్ను లేవనెత్తిన బీహార్ మోదీకి మద్దతుగా పన్నెండు మంది ఎంపీలను కేంద్రంలో ఉంచింది. ఇక ఏపీ కూడా రేపు ప్రత్యేక హోదా కోసం పట్టుబడితే అప్పుడు బాబు కీలకమవుతారు. బాబు కూడా పదహారు మంది ఎంపీలతో కేంద్రానికి మద్దతిస్తున్నారు. వీరిద్దరి ఉద్దేశం కూడా మోదీకి తమ సపోర్ట్ కనుక లేకపోతే కేంద్రంలో ఆయన సర్కారు కుప్పకూలుతుందనే. ఇది వాస్తవమే. మ్యాజిక్ ఫిగర్ ప్రకారం చూసుకున్న రెండు వందల డెబ్బై మూడు మంది ఎంపీలు ఉంటే తప్ప కేంద్రంలో మోదీ సర్కారు మనజాలదు. ఇలా చూసుకుంటే బీజేపీకి ఒంటరిగా దక్కిన స్థానాలు రెండు వందల యాభై. సో మిగిలిన ఇరవై మూడు స్థానాలను ఇతర పార్టీలతో కలుపుకొని ఆయన సర్కారును ఏర్పాటు చేశారు. ఇప్పుడు వీరు తప్పుకుంటే ఏంటి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. అందుకే హోదా కోసం బీహార్ పట్టుబడుతోంది. ఏపీలో చంద్రబాబు ఈ విషయంపై ఇంకా దృష్టి పెట్టలేదు. సో ఈ విషయంలో మోదీ కూడా ముందుగానే ప్లాన్ బి రెడీ చేసుకున్నట్టు ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. తనతో కలిసి వచ్చే పార్టీలతో కలిసి రెండు వందల తొంభై మూడు మందితో ఇప్పుడు ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నారు.